నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల అరవై ఎనిమిదవ నామం నైకాత్మ. అంటే జగత్తు యొక్క సృష్టి మొదలైన కార్యక్రమాల్లో అనేక విభూతులతో, అనేక రూపాలతో, అనేక విధాలుగా ప్రవర్తించే స్వామిని నైకాత్మ అని శంకరులు వ్యాఖ్యానించారు. అంటే మరి ఆయన త్రిమూర్తుల్ని సృష్టించాడు. త్రిమూర్తుల్లో నిలిచి ఆయన సృష్టి స్థితి లయాలను ఆయన శక్తి చేత నిర్వహించేటువంటి శక్తి ఒకే ఒక ఆత్మస్వరూపుడైన పరమాత్ముడికే మరి ఆ ఇచ్చి వాళ్ళతో సృష్టి స్థితి లయాలను నిర్వహింపజేసేటువంటి పరమాత్ముడికి నైకాత్మ అని పేరు పెట్టారు. అంటే ఇన్ని రూపాలతో ఉన్నటువంటి సృష్టి అంతా కూడా మరి ఇదంతా ఎవరు చేస్తున్నారు అంటే త్రిమూర్తులు చేస్తున్నారు. త్రిమూర్తులు ఎవ త్రిమూర్తుల్ని ఎవరు సృష్టించారు అంటే పరమాత్మ సృష్టించాడు. ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయాలనే కార్యక్రమాల్లో మరి అనేక విభూతుల్ని మనకి విభూతులు ఆయన విభూతులన్నీ భగవద్గీతలో మనకి అందించారు విభూతి యోగంలో. మరి అలా అనేక రూపాలతో జగత్తంతా నిండి ఉన్నారు స్వామి. అనేక విధాలుగా ప్రవర్తించే స్వామి నైకాత్మ అని శంకరులు వ్యాఖ్యానించారు. ఆ త్రిమూర్తులకి కూడా సృష్టి స్థితి లయాలు చేసే శక్తిని ఎవరిచ్చారు అంటే పరమాత్మ ఇచ్చాడు. కనుక ఆయన్ని నైకాత్మ అన్నారు. పరాశర భట్టరు శంకరుల వారు చెప్పిన అర్థాన్ని వ్యక్తీకరించారు. సత్యసంధుల వారు ఈ అర్థంతో పాటు చాలామందికి యజమాని కాబట్టి ఆయన్ని ఆ స్వామి నైకాత్మ అని పేరు వచ్చిందన్నారు. మహాత్ములు స్వామిని ఓం నైకాత్మనే నమః అని ధ్యానిస్తూ ఉన్నారు. నమస్తే బహురూపాయ అరూపాయ నమో నమః అని అదితి వామన స్తుతి చేసింది. అంటే రూపాలతో ఉన్న నువ్వు నీకు నమస్కారం, అరూపంతో ఉన్నటువంటి పరమాత్మవైన నీకు నమస్కారం. అంటే రూపాలుగా ధరించి వచ్చిన ఆ రూపాలన్నిటికీ నమస్కారం, రూపాలు ధరించనప్పుడు అరూపంతో ఉన్నటువంటి స్వామికి నమస్కారం అని స్తుతి చేసిందంట. ఈ సృష్టి ఎంత విచిత్రంగా ఉంటుందో మనకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ సృష్టిలో ఎన్ని రూపాలు, ఎన్ని జీవులు, ఎన్ని అందరికీ అయ్యే అవయవాలు, మరి ఒకరికి ఒకరికి పోలిక లేకుండా ఆ బొమ్మల్ని ఎలా తయారు చేశాడో. కాకపోతే అప్పుడప్పుడు అంటూ ఉంటారు, సృష్టి మొత్తంలో ఏడుగురు ఉంటారంట ఒకే రూపంతో, అలా చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడన్నా ఎవరికైనా తగిలితే అబ్బా ఇది నిజమా అన్నట్టు అనిపిస్తుంది. కానీ అలా తగిలారో లేదో నాకైతే తెలియదు, కానీ అది ఒక విచిత్రం, వింత అనుభూతి. అలా భగవంతుడు ఎన్నో విచిత్రాల్ని చక్కగా మనకి తెలియజేస్తుంటాడు. ఆ చిత్రాలని మనం గ్రహిస్తే తెలుస్తుంది, సృష్టి చేశాడు ఆయన, ఆయన కర్తవ్యం అది, ఆయన చేశాడు, దీంట్లో విచిత్రమేముంది అనుకుంటే విచిత్రమేమీ ఉండదు. ఆ సృష్టిలో ఉన్న విచిత్రాన్ని మనం పరిశీలించి మనసు పెట్టి గ్రహిస్తే ఎంత విచిత్రమో తెలుస్తుంది. మరి ఆ అన్నీ ఒకే ఇంద్రియాలతో ఒకే రూపం అనేది లేకుండా అనేక రూపాలుగా సృష్టించినటువంటి ఆ సృష్టిలో ఆయన ఉండి చైతన్యంతో ఆ సృష్టిని నడిపినటువంటి స్వామిని నైకాత్మ అన్నారు. అట్లాగే పరమాత్మ అనేక జీవులుగా ఉన్నా కూడా వాళ్ళందరిలోనూ ఎలా ఉన్నాడు? తాను ఒక్కడే ఉన్నాడు. ఇంతమందిలో ఇంతమందిగా లేడు, ఒక్కడే ఇన్నిటినీ సృష్టించాడు, అన్నిటిలోనూ తానే ఉన్నాడు. అంటే ఎలా అంటే పరమాత్మ, కృష్ణ పరమాత్మ గోపికల దగ్గర ఎవరూ బాధపడకూడదని తనంటే సర్వసమర్పణ చేసిన ఆ గోపికలు ఆనందంగా ఉండాలని, ఒకళ్ళ దగ్గరికి వెళ్తే ఒకళ్ళకి బాధపడతారేమో అని అందరి దగ్గర ఒకేసారి కృష్ణ పరమాత్మని దర్శించిన నారదుడే ఆనందపడిపోయాడు, ఆశ్చర్యపోయాడు. నా కృష్ణ, నీ లీలలు ఎంత అద్భుతం, ఎంత మధురం అంటాడు. మరి అటువంటి స్థితి మనకి తెలియజేస్తున్నారు. అన్నింటిలోనూ ఎలా ఉన్నాడు అంటే ఆయన చైతన్య స్వరూపంగా తాను ఒక్కడే ఉన్నాడు. మనకి అనుభవంలో తెలుసుకోవాలి అంటే ఒక మరి చపాతీలు ఏమన్నా చేయటానికి ఒక పెద్ద ముద్దను చేసామనుకోండి, ఆ ముద్దలో నుంచి కొద్ది కొద్దిగా ముద్దలు చేసి చపాతీలు చేస్తాం. ఆ చపాతీల్లో అన్నిట్లోనూ ఉన్నది ఆ గోధుమ పిండే కదా, ఆ ముద్దే కదా.
అలాగే ఇలా ఇదే మనకి అర్థమవ్వటానికి ఉదాహరణలు మనం చెప్పుకోవటమే. అర్థమై ఎవరికి అర్థమయ్యే ఉదాహరణ వాళ్ళు అర్థం చేసుకుని తెలుసుకుని ఆ పరమాత్మ స్థితిని మనం తెలుసుకుని అర్థం చేసుకుని దాని ఆయన కోసం, ఆయన్ని పొందటం కోసం విచారణ చేయటం, సాధన చేయటం చేసి దాన్ని సాధించుకుని ఆ మానవ లక్ష్యాన్ని చేరాలి. మానవుడి లక్ష్యం ఏమిటి అంటే మాధవుడు అవటమే. ఆ మాధవుడుగా అయిపోవాలి అంటే ఈ విచారణ సాధన ఉండాలి, మరి ఆచరణ ఉండాలి. ఆ తర్వాతే వాడి లక్ష్యం, జీవుడి లక్ష్యం నెరవేరుతుంది. అలా వాళ్ళందరిలో కూడా తాను ఒక్కడే ఉన్నాడు. ఎవరికి వాళ్ళు వాళ్ళను గూర్చి చెప్పుకుంటున్నారు. ఎవరు ఏమని చెప్పుకుంటున్నారు? నేను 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 అని చెప్తూ ఉంటారు. ఆ నేను నేను అనేది అందరూ చెప్పేది అదే కదా. ఆ నేనుగానే అందరిలో ఉన్నాడు అని మనకి చక్కగా అర్థమయ్యేలాగా నేను అనని వాడు లేడు. మరి ఒక విషయం చెప్పాలంటే నేను అనకుండా చెప్పలేడు. ఆ నేను లేని నేను లేను అనే భావం మనలో ఉంటుంది. అయినా అర్థం కాదు. ఆ నేనుని ఏమనుకుంటున్నామంటే అజ్ఞానంలో మేనుగా, మేను అంటే శరీరం, అజ్ఞానంలో మేనుగా నేను అనుకుంటున్నాం. అదే జ్ఞానంతో భావిస్తే తెలుసుకుంటే ఆ నేను నేనుగా, పరమాత్మ నేనుగా, ఆత్మ నేనుగా తెలుసుకున్న రోజున అదే పరమజ్ఞానంగా మారుతుంది, పరమానందాన్ని ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది అంటే అందరిలో ఉన్న నేను నేనే కదా, అంతా ఒక్కటే అనే భావం కలిగినప్పుడు భేదమేముంది? రాగము లేదు, ద్వేషము లేదు, సమానత్వం. చక్కగా అంతటా ఒకటే ఉన్నటువంటి, అంతటా నిండి ఉన్న పరమాత్మ చైతన్యాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఒక్కటే భావం. ఆ ఒక్కటే ఏమిటి అంటే పరమానంద స్థితి. ఆ నేనుగా పరమాత్మ వ్యాప్తి చెంది సృష్టి అంతా నిండి ఉన్నాడు, అలా మేల్కొని ఉన్నాడు అని మనకి ఈ నైకాత్మ నా నామం ద్వారా మనకి అంటే ఆ ఆత్మ బహురూపాలుగా వ్యాప్తి చెందింది. అందుకని అక్కడ ఇక్కడ ఆత్మ రూపంలో లేదు, లోపల అంతరాత్మ రూపంలో ఉండి సృష్టిని అంతటిని, చైతన్యాన్ని, సృష్టిని అంతటిని సృష్టించి చైతన్యాన్ని ఇచ్చి తాను ఒక్కడే ఉండి అన్నిటినీ నడుపుతున్నటువంటి పరమాత్మ అయిన నాయకాత్మకు నమస్కారం చేసుకుంటూ, స్వామి నీవు అంతటా అన్ని జీవుల్లో ఒక్కడివే ఉండి సృష్టి స్థితి లయాలను చేసేటువంటి నిన్ను పరమ జ్ఞానముతో తెలుసుకుని ఆ జ్ఞానముతో నడుచుకుని పరమ ఆనంద స్థితికి తీసుకువచ్చేటువంటి అనుగ్రహాన్ని మాకు శక్తి సామర్థ్యాలను ప్రసాదించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.